అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతు సోదరులకి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులు జమ కాని వారికి ఏపీ ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పడం జరిగినది. ఆ గుడ్ న్యూస్ గురించి, అలాగే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు ఎన్ని రోజులకి జమ అవుతాయి, వాటికి సంబంధించిన వివరాలు, అలాగే ఈ రెండు పథకాలకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం కూడా చేస్తాను. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే అటువంటి వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంది, దాన్ని నొక్కడం కూడా మరవకండి. ఓకే, ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే ఆగస్టు రెండున కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఇరవై విడత పిఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులు వారణాసిలో మన మోడీ గారు సుమారు తొమ్మిది కోట్ల డెబ్బై లక్షల మందికి ఇరవై వేల కోట్లను విడుదల చేసిన విషయం మనకి తెలిసినదే. అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అన్నదాత సుఖీభవకు సంబంధించినటువంటి మొదటి విడత డబ్బులు అలాగే దర్శి నియోజకవర్గంలో మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు నలభై ఆరు లక్షల మంది రైతులకు మూడు వేల నూట యాభై రెండు కోట్ల విడుదల విడుదల చేయడం జరిగినది. ఇప్పుడు ఆ డబ్బులు అనేది రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఎవరైతే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందో వారందరికీ డబ్బులు అనేది జమ అవుతున్నాయి. మీరు వెంటనే మీ బ్యాంకులకు వెళ్ళి ఈ డబ్బులు అనేది తీసుకోవచ్చు. అలాగే ఒక ముఖ్య అప్డేట్ ఏమిటంటే ఈ డబ్బులు దాదాపు ఒక వారం రోజుల పాటు జమ అవ్వడం జరుగుతుంది కాబట్టి రైతులకి అయినా కూడా ఏపీ ప్రభుత్వం ఒక అప్డేట్ అనేది తీసుకురావడం జరిగింది. ఆ అప్డేటే గ్రీవెన్స్. అంటే ఈ డబ్బులు మీరు పడలేదని ఎవరైతే అనుకుంటున్నారో, నిజమైన అర్హత కలిగిన రైతులు ఎవరైతే ఉన్నారో, మాకు డబ్బులు పడలేదు అనుకుంటున్నారో మీ యొక్క రైతు సేవా కేంద్రాలలోకి వెళ్ళి అక్కడ మీరు గ్రీవెన్స్ అనేది అప్లై చేసుకోవచ్చు. మీకు ఈ డబ్బులు ఎందుకు పడలేదు అనేది అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయ్ మీకు చెప్పడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అనేది మీరు ఇచ్చి గ్రీవెన్స్ అనేది మీరు రైజ్ చేసుకోవచ్చు. మీరు నిజమైన లబ్ధిదారులు, అర్హత కలిగిన లబ్ధిదారులు అయితే మీకు ఈ ఏడు వేల రూపాయలు అనేది మీ ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుంది. పిఎం కిసాన్ రెండు వేలు, అన్నదాత సుఖీభవకు సంబంధించినటువంటి ఐదు వేల రూపాయలు మీ ఖాతాల్లోకి జమ అవ్వడం జరుగుతుంది. ఎవరైనా ఇంకా ఈ డబ్బులు పడలేదు అనుకుంటున్నారో నాకు తెలిసినంత మాత్రం మీరు ఇంకా రెండు మూడు రోజులు వేచి చూడండి. ఎందుకంటే ఈ ప్రాసెస్ ఒక వారంలో ముగుస్తుంది కాబట్టి ఒక వారం రోజులు ఈ డబ్బులు రైతుల ఖాతాల్లోకి కొన్ని జిల్లాల వారీగా జమ అవుతూ వస్తూ ఉంటాయి కాబట్టి ఇంకా రెండు మూడు రోజులు వేచి చూడండి. దాని తర్వాత మీకు ఈ డబ్బులు పడలేని రైతులు ఎవరైతే ఉన్నారో మీరు ఖచ్చితంగా గ్రీవెన్స్ అనేది అప్లై చేసుకోండి. గ్రీవెన్స్లో మీరు అప్లై చేసుకున్న తర్వాత కంప్లైంట్ రైజ్ చేసిన తర్వాత మీరు నిజమైన అర్హత కలిగిన రైతు అయితే మీకు ఈ ఏడు వేల రూపాయలు అనేది మీ ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుంది. నిన్నటి రోజున ఏపీ ప్రభుత్వం ఈ గ్రీవెన్స్ పెట్టుకోవడానికి ఒక అవకాశం ఇవ్వడం జరిగింది కాబట్టి అలాగే ఒక వారంలో ఈ ఈ ప్రాసెస్ అంటే ఒక వారం రోజులు ఈ డబ్బులు పడే జమ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఒక వారం రోజులు అంటే మీరు ఇంకా ఒక రెండు మూడు రోజులు వేచి చూడండి. వెంటనే మీరు గ్రీవెన్స్ ఏం పెట్టుకోకండి. వేచి చూసి మీకు డబ్బులు ఇంకా రెండు మూడు రోజులు పడని వారు ఎవరైతే ఉన్నారో మీరు రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి గ్రీవెన్స్ అనేది అప్లై చేసుకోండి. మీకు ఆ డబ్బులు అనేది మీకు జమ అవ్వడం జరుగుతుంది. ఓకే, ఈ అప్డేట్ ఇవ్వడానికి నేను ఈ వీడియో కూడా చేయడం జరిగినది కాబట్టి నేను ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ కొట్టి ఈ వీడియోని రైతులకి షేర్ చేయండి. వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్టు కూడా ఉంటుంది. అలాగే ఈ రోజు ఈ డబ్బులు ఎన్ని రోజులు పడతాయి, డబ్బులు పడిన వారు ఏం చేయాలా, గ్రీవెన్స్ పెట్టుకోవాలా అనేది అప్డేట్ మనం ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ వీడియోని రైతులకి ఖచ్చితంగా షేర్ చేయండి. వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్టు కూడా ఉంటుంది. Thank you.